పార్టీ జాతీయ అధ్యక్షుడు వ్యవహరిస్తున్నాను.
జై మాదిగ, జయప్రదం చేయాలి. లక్ష డప్పులు 1000 గొంతులు
మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ఏలూరు జిల్లా మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ఏలూరు జిల్లా మాదిగల ఐక్యత, గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మనీష్ ఫోటోలు తీరా.
అన్న ఎదరగలకన్నా.
వర్ధిల్లాలి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాదిగల ఐక్యత, మాదిగ నాయకత్వం జయప్రదం చేయాలి. హైదరాబాద్ లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల జై మాదిగ.
కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేల గొంతు లక్ష డబ్బులు.
జయప్రదం చేయాలి. హైదరాబాద్ లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం. హలో మాదిగా, హలో మాదిగా.
భారత కేంద్ర ప్రభుత్వం ఈ నెల 26వ తారీఖున సామాజిక ఉద్యమాల పితామహుడు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ 30 ఏళ్ల కాలంలో మాదిగల కోసమే కాకుండా ఈ సమాజంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాలైనటువంటి ప్రజల కోసం చేసినటువంటి ఉద్యమాలకు గుర్తింపుగా పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అందుకు గాను గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఏలూరు జిల్లా పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం గుండె జబ్బు పిల్లలకు ఆపద వస్తే గుండె జబ్బు పిల్లలకు ఉచితంగా ఆపరేషన్ చేయించాలని చెప్పి చేయించినటువంటి ఉద్యమం ప్రస్తుతం ఆరోగ్యశ్రీ పథకంగా మారింది. అలాగే వికలాంగుల కోసం ఈ సమాజంలో కుటుంబం నుండే అత్యంత హీనంగా చూడబడుతున్నటువంటి వికలాంగ సమాజానికి ఈ సమాజంలో గౌరవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్ కేంద్రంగా వేలాది మంది వికలాంగుల ప్రజలతోటి నిర్వహించినటువంటి ఉద్యమ ఫలితమే ఈరోజు వికలాంగులు 6,000 రూపాయల పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే వృద్ధులు వితంతుల కోసం చేస్తున్నటువంటి ఉద్యమం కావచ్చు, అలాగే తెల్ల రేషన్ కార్డులకు రేషన్ బియ్యం పెంచాలనే ఉద్యమం కావచ్చు, అలాగే ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ల ఉద్యమం కావచ్చు, అలాగే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కొట్టివేయబడినప్పుడు మరలా తిరిగి ఆ చట్టాన్ని సాధించుకోవడం కోసం చేసినటువంటి ఉద్యమం కావచ్చు. ఈ విధంగా మానవీయ కోణంలో చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల నుండి పడినటువంటి మాదిగ జాతి మొత్తాన్ని కూడా పద్మశ్రీ అవార్డు వచ్చినట్టుగా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ కేంద్రంగా వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఎక్కడా నిర్వహించినటువంటి విధంగా అతిపెద్ద సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్వహించాలన్న ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్షల గొంతుల కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈరోజు ఏలూరు జిల్లాలో ఉండబడినటువంటి ముఖ్య నాయకులతోటి హైదరాబాద్లో జరిగేటటువంటి వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమానికి వేల మందిని ఈ జిల్లా నుంచి సమీకరించాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్య కార్యకర్తల యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. బహుశా ఈ ప్రపంచ చరిత్రలో ఒక సామాజిక ఉద్యమంగా ఉండబడినటువంటి ఒక కులం జాతి చిహ్నంగా చెప్పబడుతున్నటువంటి డప్పుతోటి ఈ ప్రపంచంలో అతిపెద్ద సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపించినటువంటి చరిత్ర ఫిబ్రవరి 7వ తారీఖున మందకృష్ణ మాదిగ గారికి దక్కబోతుంది. మరి అందుకనే మా యొక్క లక్ష్యం ఒకటే, మరి తెలంగాణలో ఉండబడినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వాలే చేసుకోవచ్చు అని చెప్పేసి జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో సంచలనాత్మకమైనటువంటి తీర్పును వెలువరించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఆగస్టు 1వ తారీఖున తీర్పు వెలువడినటువంటి అరగంటలోనే మరి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో దేశంలో మొట్టమొదటిగా వర్గీకరణ అమలు చేసే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రం మాత్రమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి కమిషన్ వేశారు, కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. కానీ వర్గీకరణ చేయకుండా మాదిగ జాతిని మోసం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి పోస్టులను కూడా మనం వెంటనే భర్తీ చేయడం కూడా జరిగింది. మరి మొట్టమొదటిగా వర్గీకరణ చేస్తారని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవసరమైతే మాదిగలకు ప్రయోజనం చేకూరే విధంగా, ఉపకులాలకు ప్రయోజనం చేకూరే విధంగా అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తారని చెప్పేసి మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు మాట తప్పింది. కాబట్టి హైదరాబాద్ గడ్డ మీద జరిగేటటువంటి ఏదైతే ఫిబ్రవరి 7 తారీఖున జరిగేటటువంటి మాదిగ జాతి నిర్వహించినటువంటి లక్షల డప్పుల కార్యక్రమం, వేల గొంతుల కార్యక్రమం రేపొద్దున వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించి వెంటనే వర్గీకరణ చట్టబద్ధతకు ఫిబ్రవరి 7 తారీఖు లోపు కానీ ఒక నిర్ణయం కానీ తీసుకోకపోతే హైదరాబాద్ కేంద్రంగా జరిగేటటువంటి లక్షల డప్పుల కార్యక్రమే కాంగ్రెస్ ప్రభుత్వానికి చావు డప్పుగా మోగించబోతున్నాం. అదే వర్గీకరణ విషయంలో ఒక స్పష్టమైనటువంటి ప్రకటనతోటి ఒక నిర్ణయం తీసుకొని వర్గీకరణ విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ కావచ్చు, లేదంటే వెంటనే మంత్రిమండలి సమావేశాన్ని ఏర్పాటు చేసి వెంటనే వర్గీకరణ చట్టబద్ధతకై వెంటనే కానీ నిర్ణయం కానీ తీసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫిబ్రవరి 7వ తారీఖున విజయోత్సవ సభగా హైదరాబాద్లో మారబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుగాను ఈ ఉమ్మడి ఏలూరు జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలకు, నా మాదిగ జాతి యువకులకు, నా మాదిగ జాతి విద్యార్థులకు, నా మాదిగ జాతి అక్క చెల్లెలకు అందరు కూడా ఎంఆర్పీఎస్ జాతీయ కమిటీ పక్షాన్ని ఒకటే తెలియజేస్తున్నాను. ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఎవరు కూడా నిర్వహించినటువంటి అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమం వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, రేపు నిర్వహించినటువంటి కార్యక్రమం ప్రపంచ రికార్డుగా, గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డుగా రేపొద్దున నమోదు కాబోతుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.